శ్రీమాత్రే నమ ప్రతి ఒక్కరూ నిత్య జీవితంలో పాటించవలసిన నూరు నియమాల గురించి తెలుసుకుందాం హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి ఇక వీడియోలోకి వెళ్దామా మరి నిత్య జీవితంలో పాటించవలసిన నూరు నియమాలు ఒకటి తల్లిదండ్రులను పూజించాలి ఏ స్థితిలోనూ దూషించరాదు రెండు మంత్రోపదేశం చేసిన వారు మాత్రమే గురువు తక్కిన విద్యలు నేర్పిన వారు అధ్యాపకులు మాత్రమే అట్టి గురువును ఏ పరిస్థితిలోనూ నిందించరాదు ఆయన ఎదురుగా కాళ్ళు చాపి కూర్చోరాదు మూడు భోజనం తూర్పు ఉత్తర దిక్కుల వైపు కూర్చొని చేయాలి నాలుగు నడుస్తూ కానీ నిలబడిగాని మలమూత్రాదులు విడువరాదు ఐదు బట్టలు ధరించకుండా నదులలో స్నానం చేయరాదు ఆరు దేవాలయాల్లోనూ గోశాలలోనూ మలమూత్రాదులను విడువరాదు ఏడు మలమూత్ర విసర్జన ఉత్తర దక్షిణ దిశలుగా మాత్రమే చేయాలి ఎనిమిది తూర్పు దక్షిణ దిక్కుల తలపెట్టి నిద్రపోవాలి ఉత్తర పశ్చిమ వైపు తలపెట్టి నిద్రిస్తే వారి ప్రమాదాల పాలవుతారని మార్కండేయ పురాణం చెబుతుంది తొమ్మిది ఇంటికి గురువు వస్తే టక్కున లేచి నిలబడి ఎదురుగా వెళ్ళి లోపలికి గౌరవంగా తీసుకొని వచ్చి ఆసనం వేసి కూర్చోబెట్టకుండా మాట్లాడరాదు సాగనంపేటప్పుడు బయటకు వచ్చి గురువును కొంచెం దూరం అనుసరించాలి పది పైన అనగా భుజాల మీదుగా వస్త్రం లేకుండా దైవ పూజ చేయరాదు భోజనం చేయకూడదు పదకొండు రెండు చేతులతో ఎప్పుడూ తల గోక్కోరాదు పన్నెండు గురు పాపం ఎవరికీ చెప్పరాదు గురువునకు కోపం వస్తే తక్షణం ప్రసన్నం చేసుకోవాలి పదమూడు ఇతరుల చెప్పులు వస్త్రాలు ధరించకూడదు పద్నాలుగు చతుర్దశి అష్టమి దినాలలో తలంటూ పనికిరాదు స్త్రీ సంగమం పనికిరాదు పదిహేను అన్నము తిన్నాక కంచంలో చేయి కడుక్కోరాదు చేయి కడిగిన తరువాత ఆ చేతిని విదల్చరాదు పదహారు గురువు కోరితే ఏదైనా ఇమ్మని శాస్త్రవచనం అటువంటి గురువును ఏ పరిస్థితిలోనూ అసహించుకొనరాదు పదివేల యజ్ఞాల ఫలితం కూడా ఈ ఒక్క కార్యంతో నశించిపోతుంది కనుక గురుదిక్ పనికిరాదు పదిహేడు పిసిని గుట్టుతో శత్రువుతో అసత్యం పలికేవాడితో భర్తను తిట్టే స్త్రీతో కలిసి భోజనం చేయటం మహాపాపం పద్దెనిమిది స్నానం చేయకుండా అన్నం వండరాదు ఆ అన్నం తినరాదు పంతొమ్మిది నోటితో అగ్నిని ఆర్పరాదు ఊదరాదు ఇరవై పురాణాలు చెప్పే వ్యక్తి సర్వోత్తముడు అటువంటి వారిని నిందించరాదు ఇరవై ఒకటి పుణ్య కార్యాల్లో చోళ్ళు జొన్నలు వెల్లుల్లి చద్ది ఉల్లి పదార్థాలు తినరాదు ఉపయోగించరాదు ఇరవై రెండు ప్రయాణం మధ్యలో భోజనాదులకు నియమం లేదు ఇరవై మూడు తడిసిన బట్టల నీళ్లు ఇతరులపై పడేట్లు విదిలించరాదు ఇరవై నాలుగు ఎట్టి పరిస్థితులలోనూ ఆత్మహత్య చేసుకోరాదు అలా చేసుకున్న వారు కొన్ని వేల జన్మల పిశాచ జన్మలెత్తి వికలాంగులై పుడతారు ఇరవై ఐదు తెలిసిన వారి మరణ వార్త విన్న వెంటనే కానీ పురిటి వార్త విన్న వెంటనే కానీ కట్టుబట్టలతో స్నానం చేయాలి ఇరవై ఆరు పుష్కర స్నానాదులలో చొక్కాతో స్నానం చేయకూడదు కండువా మాత్రమే ఉండవలను ఇరవై ఏడు ఏకాదశి నాడు ఎన్ని అన్నం మెతుకులు తింటే అన్ని పురుగులు తిన్నట్లు లెక్క అని శాస్త్రవచనం కావున అన్నం భిన్నం చేసుకొని తినాలి ఒక నిచ్చలై ఏకాదశి అనగా జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి నాడు మాత్రం ఫలాహారం కూడా పనికిరాదు అరవై సంవత్సరాలు దాటిన వారికి పదకొండు సంవత్సరాలలోపు వారికి ఈ నియమం వర్తించదు అనారోగ్యవంతులకు ఈ నియమాలు లేవు ఇరవై ఎనిమిది కూర్చొని తొడలు కాళ్ళు ఊపరాదు అలా ఊపినవాడు వచ్చే జన్మలో కుంటివాడై పుడతాడు ఇరవై తొమ్మిది తూర్పు ఉత్తరముఖంగా దంతధావనం చేయాలి పడమర దక్షిణ దిక్కుగా నిలబడి చేయకూడదు ముప్పై ఉమ్ము మాత్రం తూర్పు పడమరగా వేయరాదు ముప్పై ఒకటి శివ పూజకు మొగలు పువ్వు పనికిరాదు ముప్పై రెండు ఒకేసారి నీరు నిప్పు రెండు చేతులతో కానీ ఒకే చేతితో కానీ పట్టుకెళ్ళరాదు ముప్పై మూడు నిద్రపోతున్న వారిని అనవసరంగా లేపుట పురాణ కథలు జరుగుతున్నప్పుడు విఘ్నం కలుగచేయుట భార్యాభర్తలను విడదీయుట తల్లిని బిడ్డను విడదీయుట బ్రహ్మహత్య పాతకాలతో సమానం వేలాపాల లేకుండా నిద్రించే వారి విషయంలో వర్తించదు ముప్పై నాలుగు చిన్నపిల్లల్ని చూడ్డానికి వెళ్ళేటప్పుడు అనారోగ్యవంతుల దగ్గరికి వెళ్ళేటప్పుడు గుడికి వెళ్ళేటప్పుడు గురు దర్శనానికి వెళ్ళేటప్పుడు పురాణం వినటానికి వెళ్ళేటప్పుడు ఒట్టి చేతులతో వెళ్ళరాదు ఏదో ఒకటి సమర్పించుకోవాలి ముప్పై ఐదు ఎంగిలి నోటితో గురువుతో మాట్లాడరాదు ఎంగిలి చేతితో ఏ పదార్థాన్ని చూపించరాదు ముప్పై ఆరు పురాణాలు దానం చేస్తే గొప్ప విద్యావేత్తలు అవుతారు ముప్పై ఏడు గొడుగు చెప్పులు కలిపి కానీ గోగులు కానీ దానం చేస్తే భయంకర యమ మార్గం సులభంగా దాటగలరు ముప్పై ఎనిమిది అన్నదానం జలదానం చేసేవారు సుఖమైన మరణం పొందుతారు ముప్పై తొమ్మిది సువర్ణదానం చేసేవారు ఐశ్వర్యవంతుల ఇళ్లలో పుడతారు నలభై కాశీలో గురు పూజ చేసిన వారిని కైలాసవాస సౌఖ్యం లభిస్తుంది నలభై ఒకటి ఒకరి బట్టలు మరొకరు కట్టరాదు ఒకరు తీసివేసిన జందెం మరొకరు ధరించరాదు నలభై రెండు సంకల్పం చెప్పకుండా నదీ స్నానం పనికిరాదు ఒకవేళ చేస్తే ఇంటిలో స్నానం చేసినట్లే నదీ స్నాన ఫలితం రాదు నలభై మూడు ఉమ్మితో వేళ్ళు తడిపి పుస్తకంలో పేజీలు తిప్పరాదు నలభై నాలుగు పరులతో మూర్ఖులతో వాదోపవాదనలు చేయరాదు నలభై ఐదు విష్ణు ఆలయంలో నాలుగు ప్రదక్షిణలు అమ్మవారి గుడిలో శివాలయంలోనూ మూడు ప్రదక్షిణలు చేయాలి నలభై ఆరు ఆలయంలో ఆత్మ ప్రదక్షిణ అనునప్పుడు తన చుట్టూ తాను తిరగరాదు నమస్కారం చేస్తే చాలు గుడి చుట్టూ ప్రదక్షిణ మాత్రమే చేయాలి నలభై ఏడు నవగ్రహ ప్రదక్షిణ పూజానంతరం ప్రసాదాలు స్వీకరించవచ్చు నలభై ఎనిమిది శివాలయంలో కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఒక చిప్పను మనకిచ్చిన దానిని తీసుకోరాదు జ్యోతిర్లింగాలు స్వయంభూలింగాలు బాణాలింగాలు అయితే మాత్రం ప్రసాదం స్వీకరించవచ్చు నలభై తొమ్మిది సంధ్యా సమయంలో నిద్ర తిండి మైథునం పనికిరాదు యాభై కాలంలో పొయ్యి వెలిగించిన అన్నం వంటివి వండిన పిల్లల వల్ల దుఃఖాల పాలవుతారు కనుక అవి పనికిరావు యాభై ఒకటి చీటికి మాటికి ప్రతిజ్ఞలు చేయుట ఒట్టు పెట్టుట దోషం యాభై రెండు నిలబడి కానీ అటు ఇటు తిరుగుతూ కానీ అన్నం తినటం వల్ల క్రమంగా దరిద్రుడవుతాడు రాబోయే జన్మలో బిచ్చగాడవుతాడు యాభై మూడు నోట్లో రేళ్లు పెట్టుకునుట గోర్లు కొరుకుట చేయరాదు యాభై నాలుగు దేవాలయ ప్రాంగణంలో ఉమ్మడం పొగ తాగడం రెండు నిషిద్ధాలే యాభై ఐదు ఆదివారం శుక్రవారం మంగళవారం తులసి ఆకులు కోయరాదు యాభై ఆరు చీకటి పడ్డాక పువ్వులు ఆకులు చెట్ల నుండి తృంచరాదు యాభై ఏడు గురువు ద్వారా మంత్రోపదేశం పొందని వాడు ఎప్పటికీ తరించలేడు కనుక ఉపదేశం పొంది తీరాలి యాభై ఎనిమిది చెట్లు దేవతా విగ్రహాలు ఈశాన్యంలో ఉంటే వాటిని బరువులుగా భావించి తీసివేసేవారు తీసివేయమని సలహా ఇచ్చేవారు ఏడు జన్మలు ఉబ్బసపు రోగులుగా పుడతారు ఈ పనులు చేయుట దైవ ద్రోహం కనుక చేయరాదు యాభై తొమ్మిది గురువులకు అర్చకులకు పౌరాణికులకు సరిగా పారితోషం ఇవ్వక వారికి రుణపడేవారు నూరు జన్మలు కుక్కలుగా చెండాలురుగా పుట్టి కష్టనష్టాల పాలవుతారు అరవై శివలింగార్చన ఆడవారు కూడా చేయవచ్చు అరవై ఒకటి ఇంట్లో విగ్రహాలుంటే ఏమి ప్రమాదం లేదు పరులకు అపకారం కోరి పూజ చేసేవారికి మాత్రమే నియమాలు వారికి పూజా విషయాలలో పెద్ద పెద్ద నియమాలు లేవు అరవై రెండు నిద్ర నుండి లేవగానే ముందుగా అరచేతులను దర్శించి వామన నామస్మరణ చేయాలి అరవై మూడు పాచిముఖంతో అర్థం చూసుకొని రాదు అరవై నాలుగు హారతి ఇచ్చాక దేవునిపై నీరు చల్లాలి హారతి ఇచ్చే పాత్రపై కాదు అరవై ఐదు తీర్థం తీసుకున్నాక ఆ చేతిని కడుక్కోవాలి తప్ప అరచేతిని తలపై రాదు అరవై ఆరు స్నానం చేశాక శరీరం తుడుచుకొని తడి పొడి తువ్వాలు కట్టుకొని పూజ చేయరాదు పూజా మందిరంలో ప్రవేశించరాదు పూర్తిగా తుండును తడిపి నీరు పిండి మాత్రమే కట్టుకోవాలి లేదా వేరే శుభ్రమైన వస్త్రాలు పూజకు ధరించాలి అరవై ఏడు ఉపవాసం ఉన్నప్పుడు జాగరణ చేసినప్పుడు పరుల దోషాలు తలుచుకోరాదు అరవై ఎనిమిది శివాలయంలో నందికి దగ్గరగా దీపారాధన చేయరాదు కొంచెం దూరం ఉంచాలి అరవై తొమ్మిది తల వెంట్రుకలతో కూడిన అన్నం పండితులకు గురువులకు పెట్టరాదు సాధ్యమైనంత జాగ్రత్త వహించాలి పొరపాటున అన్నంలో వెంట్రుకలు వస్తే ఆ అన్నం తీసివేసి మళ్ళీ వడ్డించి నేయి వెయ్యాలి డెబ్బై అన్నం తింటున్న వారెవరిని తిట్టరాదు దెప్పి పొడవరాదు డెబ్బై ఒకటి నిజం తెలుసుకోకుండా ఎవరిని నిందించరాదు అభాండాలు వేయరాదు అలా చేస్తే అవతలి వారి పాపాలన్నీ అభాండాలు వేసిన వారి తలకు చుట్టుకుంటాయి డెబ్బై రెండు ఇస్తానని వాగ్దానం చేసి దానం ఇవ్వనివాడు వంద జన్మలు దరిద్రుడై పుడతాడు వాగ్భంగం చాలా దోషం డెబ్బై మూడు అన్నం తినేటప్పుడు కంచానికి బాగా దగ్గరగా కూరలు మజ్జిగ మొదలైన వాటిని ఉన్న పాత్రలు పెట్టరాదు మనం తినేటప్పుడు ఎంగిలి ఆ పాత్రలలో పడితే ఆ పదార్థాన్ని మరొకరికి వడ్డిస్తే వాడికి ఎముడు మలమూత్రాదులు ఆహారంగా ఇస్తాడు డెబ్బై నాలుగు తరచుగా కాలినడకన పుణ్యక్షేత్రాలు దర్శిస్తే మన్ మంచి జన్మలు కలుగుతాయి దీనిని కాయిక తపస్సు అంటారు డెబ్బై ఐదు గురువునకు ఉపదేశ సమయాలలో కానీ పురాణాదులు వినేటప్పుడు కానీ పాదాలు ఒత్తితే ఏడు జన్మల పాపాలు తొలుగుతాయి డెబ్బై ఆరు గురువుగారి బట్టలు ఉతికి ఆరవేసిన వారికి మూడు జన్మల పాపాలు తొలుగుతాయి డెబ్బై ఏడు మంత్రోపదేశం చేసిన గురువుని ఆజ్ఞ పాటించేవారికి ఏ పాపము అంటదు పునర్జన్మ ఉండదు ఇది తప్పక పాటించవలసిన ముఖ్య పవిత్ర నియమము దీనికి సాటి మరొకటి లేదు పరాశర సంహితలో ఈ విషయాలు ఉన్నాయి డెబ్బై ఎనిమిది అష్టమి పూర్ణిమ చతుర్దశి కాలాల్లో స్వయంపాకం దానం చేస్తే అన్నపానాలకు ఏనాడు లోటుండదు డెబ్బై తొమ్మిది ఎక్కువ వేడిగా ఎక్కువ చల్లగా ఉండే పదార్థాలు స్వీకరించరాదు ఎనభై భోజనం చేసిన వస్త్రాలు ఉతికి ఆరవేయకుండా వాటితో దైవపూజ చేయరాదు ఎనభై ఒకటి శవాన్ని శ్మశానం దాకా మూసిన శవాన్ని ఇంటి దగ్గర ఉండటానికి అనుమతినిచ్చిన నరకానికి పోకుండా స్వర్గానికి పోతాము ఎనభై రెండు గృహ ప్రవేశ కాలంలో కానీ ఏడాదిలోపు కానీ ఆ ఇంట మణిద్వీప పారాయణం చేయడం మంచిది ఇది వాస్తు దోషాలను పరిహరిస్తుంది ఎనభై మూడు భోజనానికి ముందు అనంతరం కూడా కాళ్ళు కడుక్కోవాలి ఎనభై నాలుగు సకల పురాణ ఇతిహాస కోవిదుడు అయిన వాణి వద్ద మంత్రోపదేశం పొందరాదు ఎనభై ఐదు నాడు దీపాలను కానీ కొవ్వొత్తులను కానీ ఆర్పరాదు నోటితో అగ్నిని ఊదుట ఘోర పాపం అటువంటి వారు గ్రహణపు ముర్రితో మళ్ళీ జన్మనెత్తి దుఃఖాలు పొందుతారు ఎనభై ఆరు తలకు నూనె రాసుకుని ఆ చేతులతో పాదాలకు ఆ నూనె జిడ్డు పులమరాదు ఎనభై ఏడు శుక్ర శనివారం వంటి వార నియమాలు పెట్టుకున్నవారు హోటల్ టిఫిన్లు తినుటగాని ఆనాటి అల్పాహారాదులలో ఉల్లివాడుట కానీ నిషేధము ఇది ప్రయాణ మధ్యంలో ఉన్నవారికి వర్తించదు ఎనభై ఎనిమిది చీటికి మాటికి యజ్ఞోపవీతం తీసి పక్కన పెట్టడం తాలి తీసేస్తుండటం రెండు భయంకర దోషాలే ఎనభై తొమ్మిది క్రూరుడు దుష్టుడు కానీ మగనితో తాలి కట్టించుకున్న భార్య కాపురం చేయక ఏడిపించటం చెప్పిన మాట వినకపోవటం తాలి తీసి భర్త చేతిలో పెట్టడం చేయరాదు ఇలా చేసిన స్త్రీలకు వంద జన్మలలో వైదవ్యం కానీ అసలు పెళ్లి కాకపోవడం జరుగుతుంది తొంభై దీపాలు పెట్టే వేళ తల దువ్వుకోరాదు ఇలా చేసిన స్త్రీలకి వంద జన్మలలో వేదవ్యం కానీ అసలు పెళ్ళి జరగకపోవడం వంటివి జరుగుతాయి తొంభై ఒకటి దిగంబరంగా నిద్రపోరాదు తొంభై రెండు కలియుగంలో ఆలయంలో జంతువధ నిషేధం తొంభై మూడు విజయదశమి శివరాత్రి దినాలలో మాంసాహారం ఉల్లి పనికిరాదు తొంభై నాలుగు ఆచమనం చేసిన నీటిని దైవ నివేదనలకు అర్చనలకు వాడరాదు కనుక వేరొక పాత్రలో శుద్ధ జలాన్ని ఈ కార్యాలకు వినియోగించుకోవడానికి తెచ్చుకోవాలి తొంభై ఐదు దీపారాధనకు అగ్గిపెట్టే వాడకూడదని ఏ శాస్త్రాలు చెప్పలేదు కనుక అగ్గిపెట్టెతో దీపం వెలిగించుకోవచ్చు తొంభై ఆరు దీపారాధనకు ఒక కుంది మాత్రమే వాడినప్పుడు మూడు ఒత్తులు వేయాలి తొంభై ఏడు కొబ్బరికాయ కొట్టాక వెనుకవైపు పీచు తీయాలనే నియమం కూడా తప్పనిసరి కాదు శుభ్రత కోసం పీచు తీయవచ్చు తీయకపోతే దోషం లేదు తొంభై ఎనిమిది కొబ్బరికాయను నీళ్ళతో కడిగి కొట్టడం చాలా తప్పు కొబ్బరికాయను పీచు ఒల్చివేశాక నీళ్ళతో కడగరాదు తొంభై తొమ్మిది మాడిన అన్నం అడుగంటిన పాయసం కంపు వచ్చే నెయ్యి ఇటువంటివి నైవేద్యానికి పనికిరావు నూరు వంద ఆలయ ప్రాంగణంలో అర్చకునిపై కేకలు వేయరాదు నీలో దోషం ఉంటే బయటకు పిలిచి మందలించాలి లేదా మరింత దుష్టుడైతే అర్చకుడిని అయితే మూడు మాసాల జీతం ఇచ్చి ఆ పదవి నుంచి తొలగించి వేయాలి శ్రీమాతే నమ ఓకే ఫ్రెండ్స్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫ్రెండ్స్ థ్యాంక్ యూ వెరీ మచ్